సార్ సార్ పక్కనే అంటలే.
17వ జతగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఏకా శ్రీ గడ్డి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చీమలపెంట వినోద్ కుమార్ గారు, మోటం మీదపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జతను తీసుకురావాలి పోటీకి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 48 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం కేశవ గారి జత కన్నా 2 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అయ్యా, ఆయన ఎవరో శెట్టివారిపల్లి సెట్టా గారంట, మీ ఫ్రెండ్ మిమ్మల్ని కలవరిస్తున్నారు పో ఇక్కడ. సార్ రండి అయ్యా లోపలికి. కేక. అవకాశం మొదటి బహుమతి 40,000 రూపాయల కట్ట, 40,000 రూపీస్ షరీఫ్ గారి కట్ట.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం కేశవ గారు, ఈశ్వర్ రెడ్డి నగర్ వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 4 సెకండ్ల ముందంజలో ఉన్నారు. గట్టి పోటీనిస్తాయి మరి, పోరాటం చేయాలి మరి భాస్కరుడే. మొదటి బహుమతి 40,000 రూపీస్, 40,000 రూపాయల కట్ట. అవకాశం మరి పోరాటం చేయాలని. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం కేశవ గారి జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. గట్టి పోటీలు ఇస్తున్నాయి మరి, కేకలు రావాలా? పట్టు తప్పితే సినిమానే. ఆహా, ఏకా, అబ్బో, తేజేశ్వరుడే. కెవ్వు కేక. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ రౌండ్ లో. అన్న, అవుటర్స్ ఎవరు రావద్దన్న, ప్లీజ్ సహకరించాలా. Hello, right. కేక. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. చీమలపెంట వినోద్ కుమార్ గారు, మోడం మీదపల్లి, కడప జిల్లా వారి జతను తీసుకురావాలి పోటీకి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న టి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో, భాస్కర్ తోటలో భాస్కర్
కేక!
17.
ఆ, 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 ఆ.
మూడేమో ఉన్నాయి. ఎవరు చేయలే. సర్లే.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మైక్ సిస్టమ్ కూడా సూపర్ గా ఏర్పాటు చేశారు. మహబూబ్ షరీఫ్ గారు, గౌరవనీయులు, వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదో బ్రూస్లీ అంటబ్బా నీ పేరు. పేరు బాగా పెట్టారు బా, నీ పేరు బ్రూస్లీ. ఆ, ఆ. కేక! కెవ్వు కేక! ఆ, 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 ఆ. ఒక్కరే ఎక్సిలేటర్ మార్చాల, గేర్ మార్చితేనే కానీ పని కాదు. కెవ్వు కేక! ఉక్కు రేగు కొడుతుండ్రు పో. ఆహా!
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత. ఈ జత ఎనిమిదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. కేక శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గట్టి పోరాటాన్ని ఇస్తున్నాయి మరి కేకలయ్యాలా? అబ్బో, పొట్టడైన గట్టడని మరి గట్టి పోరాటాన్ని ఇస్తున్నాయి మరి జత. కేకలు రావాలా, జత చివరికి వెళ్ళిపోతాయి మరి.
మళ్ళీ అడ్డం.
సమయం 5 నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం బాబు షరీఫ్ గారు అండి, సౌండ్ సిస్టమ్ లైటింగ్ డెకరేషన్ వారు కార్యక్రమానికి మంచి మైక్ సెట్ కూడా ఏర్పాటు చేశారు. మొత్తం ఆర్కెస్ట్రా, పాట కచేరీ, చెక్క భజనలకు అబ్బో చిలకలూరుపేటలకు లేవా, అది కూడా ఉందా DJ? Right, thank you Mabu Sharif గారు, సౌండ్ సిస్టమ్ గౌరవ లైటింగ్ డెకరేషన్ చింతకుంట వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన ఊర్లో కార్యక్రమాలకు లైటింగ్ కూడా అందజేసినటువంటి సద్దాం గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. రైట్, అరే మేము ఉండాలబ్బా, నీ పేరు కూడా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ లో మీ జత ఆరవ స్థానానికి 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో సానపరెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి చెన్నూరు వారి జత కన్నా 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
ఏకా మీకు సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి
బానా
రేపు నెల కూడా వస్తావా?
ఎడికి ఏందే?
సీనియర్ ఇడిగే ఉంటుంది.
231 అడుగు 8 ఇంచుల దూరాన్ని లాగాలి.
కాదు, మీ ఊరిని సపరేట్ వీడియో తీసి పెట్టాలబ్బా. రికార్డు సంవత్సరానికి 5 పందాలు జరుపుతారు అన్న.
5 జరుగుతాయి, 6 జరుగుతాయి, వాడం తప్పితే ఏం కాదు.
ఆ,
జరుగుతుంటే జరగడమే.
మూడో ఈ సంవత్సరం మూడోదినా?
పెట్టు
నిరుడు 4 జరిగినాయి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బాగా బాగా వీడియో పెట్టు, రికార్డింగ్ పెట్టి పెట్టు.
పెడదాంలే.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బాగా ఒక స్థానంలో ఉంది అని.
ఇటు చివరికి వచ్చి తిరిగి 231 అడుగు 8 ఇంచుల దూరాన్ని లాగితే సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. సమయం అవకాశం ఉన్నది. మరి పోరాటం చేయాలి. మరి భాస్కర్ రెడ్డి గారు వెనక్కి పోయే ప్రసక్తి లేదు. తుక్కు రేగొట్టేదే, తుక్కు రేగొట్టేదే, చల్లుకునేదే ఉండదు. ఇంకా భాస్కర్ రెడ్డి తొక్కాడు ఎక్సిలేటర్ గట్టిగా. అయ్యా మీరు వెనక మరి తిరగద్దు, ఈయనెవరన్నా ఏమనుకోవద్దు, చోటు నిలబడాలి మీరు.
వీడియో పెట్టలే.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4, 5 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కించు దూరాన్ని లాగితే 4వ స్థానం. ఒక్క నిమిషం ఉన్నది సమయం. ఏక్ మినిట్ తెలియ కేకలేయాలి మరి. అట్టు తప్పితే సినిమాని భాస్కర్ రెడ్డి అవకాశం ఉన్నది. కేక సమయం మీకు 30 సెకండ్లు భాస్కర్ రెడ్డి. తుక్కు తుక్కేంగా సమయం మీకు 20 సెకండ్లండి. ఇంకా వెళ్ళాలా? సమయం మీకు చివరి 10 సెకండ్లండి.
రైట్, డాక్టర్ రండి, బండ పాయింట్ పట్టుకోవాలి. మూడు జతలు సమానంగా లాగే.
అయిపోయినా.